అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అలస్కా వేదికగా నిర్వహించనున్న సమావేశం అనంతరం ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్ ముందుకు రాకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు ఇతర ఐరోపా నేతలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించిన చర్చల అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. శుక్రవారం జరగబోయే భేటీ సజావుగా జరిగితే ఆ వెంటనే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీను కూడా కలుపుకొని మరో సమావేశం నిర్వహించే అవకాశం ఉందని ఆయన తెలియజేశారు. అది ఇంకా ప్రభావవంతంగా ఉంటుందని డొనాల్డ్ ట్రంప్ ఆ భేటీలో పేర్కొన్నారు. మరోవైపు ట్రంప్తో చర్చల అనంతరం జెలెన్స్కీ కూడా మీడియాతో మాట్లాడారు. ఉక్రెయిన్లో శాంతి స్థాపన అంశంపై ప్రపంచ నేతలు ఏకతాటిపై ఉన్నారని ఆయన చెప్పారు. ఇక పుతిన్ బుకాయింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మొత్తం ఉక్రెయిన్ను ఆక్రమించగలనని చూపించే ప్రయత్నంలో భాగంగా సరిహద్దుల్లో యుద్ధాన్ని విస్తరించేందుకు చూస్తున్నారని దుయ్యబట్టారు ఆయన. అయితే మమ్మల్ని తప్పుదోవ పట్టించలేరని, ఈ విధంగా ఒకవేళ కాల్పుల విరమణకు మాస్కో అంగీకరించని పక్షంలో మరిన్ని ఆంక్షలు విధించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆంక్షల ప్రభావం లేనట్లు రష్యా చాలా బాగా నటిస్తోంది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థను అవి తీవ్రంగా దెబ్బతీస్తున్నాయన్న విషయం ఆయనకు కూడా తెలుసు. అదేవిధంగా యుద్ధం ముగింపు ప్రయత్నాల్లో ట్రంప్ మాకు చాలా సపోర్టుగా ఉన్నారు. పుతిన్తో చర్చల అనంతరం తనతో మాట్లాడతానని చెప్పినట్లుగా కూడా జెలెన్స్కీ ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఇక ఆయనతో పాటు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ మీడియాతో మాట్లాడారు. పుతిన్తో భేటీలో కాల్పుల విరమణ ఒప్పందం కుదరాలని అమెరికా కోరుకుంటున్నట్లు ట్రంప్ స్పష్టం చేశారని చెప్పారు. అలస్కా సమావేశం అనంతరం పుతిన్ జెలెన్స్కీలతో కలిసి మరో సమావేశం కోసం ప్రయత్నిస్తానని చెప్పినట్టు అన్నారు. ఐరోపా ఉక్రెయిన్ భద్రతా ప్రయోజనాలను కాపాడాల్సిన అవసరం ఉందని జర్మనీ ఛాన్సలర్ ఫెడరిక్ మెర్జ్ అభిప్రాయపడ్డారు. శాంతి ఒప్పందం దిశగా అడుగులు వేయకపోతే ఐరోపా, అమెరికాలు కలిసి రష్యాపై మరింత ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుందని ఆయన చెప్పారు.